తులసి పెళ్ళి ఆగిపోయిందన్న బాధతో ఇక లక్ష్మి ఎంతగానో బాధపడుతూ గుడికి వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తూ ఉంటుంది. పంతులు గారు లక్ష్మి దగ్గరికి వచ్చి, అమ్మ ఇందాక నుండి నేను మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను, శివుడికి పోయాల్సింది నూట ఎనిమిది బిందెల నీళ్లు మాత్రమే, కానీ ఇప్పటికీ మీరు చాలా పోసినట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటే, పోయినివ్వండి పంతులు గారు, ఆయన దాహం తీరే వరకు నా ఒంట్లో సత్తు ఉన్నంత వరకు నేను ఇలా నీళ్లు పోస్తూనే ఉంటాను. అన్యాయంగా నా కూతురి జీవితం నాశనం అయిపోయింది. ఆయనకు మా మీద కనికరం కలగలేదనుకుంటా, అందుకే నా కూతురు పెళ్ళి మధ్యలో ఆగిపోయేలాగా, పెళ్ళవ్వకముందే ఆ పెళ్లి కొడుకు చనిపోయేలాగా చేశాడని చెప్పి అలా లక్ష్మి ఎంతో బాధతో అలా బిందెలో నీళ్లు తీసుకొచ్చి శివుడికి పోస్తూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన సిద్ధు, అక్క ఏంటక్క ఇది, చాలాసేపటిగా నేను కూడా నిన్ను గమనిస్తూనే ఉన్నాను, నువ్వు బిందెలతో నీళ్లు తీసుకొచ్చి పోస్తూనే ఉన్నావు, అసలు ఏంటక్క ఇది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి, ఏం చెప్పమంటావు బాబు, నా కూతురు పెళ్ళి ఆగిపోయింది, కుజదోషం ఉందంటూ నా కూతుర్ని ఎంతోమంది ఎన్నో మాటలతో అవమానించారు, దాన్ని ఎన్నో బాధలు పెట్టారు. చివరకు దేవుళ్ళంటి ఒక మనిషి నా కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చాడు. కానీ పెళ్లి పీటల మీదనే ఆ పెళ్ళి ఆగిపోయింది, ఆ పెళ్లి కొడుకు చనిపోయాడు. ఇప్పుడు దాని జాతకం నష్ట జాతకం అని, అందువల్లే ఈ పెళ్ళి ఆగిపోయిందని, పెళ్లి కొడుకు చనిపోయాడని దాన్ని ఎంతోమంది మాటలతో బాధ పెడుతున్నారు. ఆ మాటలు తట్టుకోలేక నా కూతురికి పెళ్ళి అవుతుందో లేదో తెలియక నరకం అనుభవిస్తున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, చూడక్క దేవుడు మన నుండి ఒకటి దూరం చేశాడంటే ఖచ్చితంగా ఇంకేదో మనకి దగ్గర అవ్వబోతుందని అర్థం. మీ అమ్మాయికి ఆ పెళ్లి కొడుకుతో జీవితం రాసి పెట్టి లేదేమో, మరొక మంచి అబ్బాయి మీ అమ్మాయి జీవితంలోకి రావాలని ఆ భగవంతుడు నిర్ణయించాడేమో, అందువల్ల ఇలా జరిగిందేమో అని చెప్పి సిద్ధు లక్ష్మికి చెబుతూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమా బాబు, నిజంగానే నా కూతురు జీవితంలో అటువంటి రోజు వస్తుందా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తప్పకుండా వస్తుందక్క, నన్ను నమ్ము. ఇప్పటికే నువ్వు చాలా అలసిపోయావు, నువ్వు ఇంకా ఇంకా ఇలాగే నీళ్లు పోస్తే నీ ఆరోగ్యం పాడవుతుంది, పదక్క నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి సిద్ధు లక్ష్మిని తీసుకువచ్చి ఇంటి దగ్గర డ్రాప్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో సిద్ధుకి ఫోన్ వస్తూ ఉంటుంది. సిద్ధుకి తన ఫ్రెండ్ ఫోన్ చేసి, ఒరే సిద్ధు, ఇక్కడ కాలనీలో గవర్నమెంట్ వాళ్ళు అన్యాయంగా పేదవాళ్లను ఖాళీ చేయిస్తున్నారు. చాలా రోజులుగా ఇక్కడే వాళ్ళు గుడిసెలు వేసుకుని ఉంటున్నారు. అటువంటి వాళ్ళను ఖాళీ చేస్తే వాళ్ళు ఎక్కడికని వెళ్తారా, నువ్వు త్వరగా రారా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్ ఫోన్ చేయడంతో ఇక సిద్ధు అక్కడికి వచ్చి ఆ రౌడీలు బలవంతంగా వాళ్ళ సామాలు బయటకు విసిరేస్తూ ఖాళీ చేయిస్తూ ఉంటే ఆ రౌడీలను చితక్ కొడుతూ ఉంటాడు. అప్పుడే తులసి ఆఫీస్కి వెళ్ళడం కోసం అని చెప్పి అటువైపుగా వస్తూ ఉంటుంది. ఇక అలా సిద్ధు రౌడీలతో గొడవ పడుతూ ఉంటే అక్కడున్న ఒక ఆవిడ పాపం అన్యాయంగా ముసలావిడ్ని ఖాళీ చేయించాలని చూస్తున్నారు. తన సామాన్లు బయటకు కూడా విసిరేస్తున్నారు. ఇలా అన్యాయంగా ఖాళీ చేస్తే పాపం ఆ ముసలావిడ ఈ వయసులో ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఇక సిద్ధు రౌడీ అనుకుని తులసి అపార్థం చేసుకుంటుంది. సిద్ధు అలా ఆ రౌడీలను కొడుతూ ఉండగా అనుకోకుండా అక్కడ తులసి తనకి ఎదురు పడుతుంది. తులసిని చూడగానే సిద్ధు తనని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక తులసి మాత్రం సిద్ధు రౌడీ అనుకొని తనని అసహించుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సిద్ధు ఆ రౌడీలందరినీ చితక్కొట్టి గవర్నమెంట్ ఆఫీసర్స్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. చూడండి, ఇది గవర్నమెంట్ ల్యాండే కదా, పైగా అదేమీ ఉపయోగంలో కూడా లేదు. అటువంటప్పుడు అది ఎవరో ఒకరికి సహాయపడితే మంచిదే కదా. వీళ్ళకు ఎటువంటి ఆస్తిపాస్తులు లేవు. పాపం కొన్నేళ్లుగా ఇక్కడే గుడారం వేసుకొని వాళ్ళ బతికేదో వాళ్ళని బతుకుతున్నారు. మర్యాదగా వాళ్ళని బతకనివ్వండి, లేదంటే ఈసారి వాళ్ళని ఖాళీ చేయించాలని చూస్తే మీ ప్రాణాలు తీస్తాను అని చెప్పి సిద్ధు వాళ్ళందరికీ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మరో పక్క శ్రీనివాస్ కూరగాయలు తీసుకుని ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక అలా శ్రీనివాస్ ఉదయం నుండి ఎండలో తిరగడం వల్ల అలసిపోయినట్టయి తనకు బీపీ వచ్చి ఒక్కసారిగా స్పృహ కోల్పోతాడు. ఇక దాంతో జనాలందరూ కూడా గుమిగూడతారు. అప్పుడు సిద్ధు షాప్కి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొచ్చి శ్రీనివాస్కి తాగిస్తాడు. ఏమండి, ఇప్పుడు మీకు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే, పర్వాలేదు బాబు, సమయానికి వచ్చి నన్ను కాపాడావు, చాలా thanks, ఇక నేను వెళ్తాను అని చెప్పి శ్రీనివాస్ వెళ్తూ ఉంటే, ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు, మీ పరిస్థితి అసలే బాగోలేదు, ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో అలా నడిచి ఎలా వెళ్తారు, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను రండి అంటూ నా బండి ఎక్కండి అంటూ సిద్ధు శ్రీనివాస్కి లిఫ్ట్ ఇస్తాడు. ఇక అలా శ్రీనివాస్కి లిఫ్ట్ ఇచ్చిన తర్వాత లక్ష్మి ఇంటి దగ్గర సిద్ధు డ్రాప్ చేస్తాడు. ఇది మీ ఇల్లా అని చెప్పి సిద్ధు ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే, ఏం బాబు మా ఇంట్లో నీకెవరైనా తెలుసా అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి అక్క తెలుసు, ఇందాకే అక్కని నేను ఇక్కడ డ్రాప్ చేశాను అని సిద్ధు అంటూ ఉంటే, అది నా భార్య బాబు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఇంతలో లక్ష్మి బయటకు వస్తుంది. ఏమైందండి, ఏంటి అలా ఉన్నారు అని చెప్పి శ్రీనివాస్ని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు లక్ష్మి, కూరగాయలు తీసుకొస్తూ ఉంటే కాస్త కళ్ళు తిరిగాయి, ఈ ఈ అబ్బాయే నాకు సహాయం చేశాడు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు.
సరే అక్క వస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, ఎక్కడికి బాబు వెళ్తున్నావు? ఇంత సహాయం చేసి కనీసం కాఫీ కూడా తాగకుండా వెళ్ళిపోతావా? కాఫీ తాగుదు రా బాబు అంటూ లక్ష్మి సిద్ధుని లోపలికి తీసుకొని వస్తుంది. ఇక సిద్ధు లోపలికి వచ్చిన తర్వాత ఖుషిని చూసి, ఏమైంది పాపకు, ఇలా దెబ్బలు తగిలాయి ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే, ఆ పాపకు యాక్సిడెంట్ అయింది బాబు అని చెప్పి లక్ష్మి బాధగా చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఖుషిని దగ్గరికి పిలిచి, నీ పేరు ఏంటి పాప అని చెప్పి అడుగుతూ తనని నవ్విస్తూ తనకు ఎంతగానో క్లోజ్ అవుతూ ఉంటాడు. తర్వాత సిద్ధు ఒక్కసారిగా లక్ష్మి వాళ్ళ ఫ్యామిలీ ఫోటో చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఈ అమ్మాయి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, నా కూతురు బాబు, పెళ్ళి ఆగిపోయిందని చెప్పాను కదా, ఆ పెళ్ళి తనదే, పేరు తులసి అని చెప్పి లక్ష్మి సిద్ధుకి తులసి గతం గురించి చెబుతూ ఉంటుంది. ఈ పాప తులసిని పెళ్లి చేసుకోవాలనుకున్న అతని కూతురు. తండ్రి నానమ్మ ఇద్దరు యాక్సిడెంట్లో చనిపోవడంతో ఈ పాప అనాథగా మారింది. దాంతో మా తులసి పెద్ద మనసుతో ఈ పాపను తన కూతుర్లా చూసుకుంటుందని చెప్పి లక్ష్మి సిద్ధుకి చెప్పడంతో ఇక సిద్ధు తులసి మంచితనాన్ని తెలుసుకుని తన మీద మరింత ప్రేమ పెంచుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత లక్ష్మితో, అక్క మీరేం అనుకోకపోతే నేను ఒక మాట చెప్పనా, మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సిద్ధు చెప్పడంతో ఆ మాటలకు లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.